నిద్ర లేచిన వెంటనే ఫోన్ చూస్తారా అంటే యాంగ్జైటీకి మీరు welcome చెప్తున్నారనమాట. ఎందుకు అలా జరుగుతుంది? ఫోన్ కాకుండా మైండ్ని మొదట యాక్టివ్ చేస్తేనే కాముగా ఉంటారు. నిద్ర లేవగానే మీ బ్రెయిన్ థీటా స్టేట్లో ఉంటుంది. అది సబ్ కాన్షియస్ మైండ్కి డైరెక్ట్గా యాక్సెస్ ఉన్న టైం. మీ ఫోన్లో నోటిఫికేషన్, బ్యాడ్ న్యూస్ కంపారిజన్ చేస్తే సూటుగా ఫియర్, స్ట్రెస్ మీ మైండ్లో ప్రోగ్రామ్ అవుతుందండి. అంతేకాదు, అదే డోపమైన్ అడిక్షన్ లూప్ని మొదటి నిమిషంలోనే స్టార్ట్ చేస్తారు. Result, rest of the day rising over thinking, panic. ఉదయం మొదటి పదిహేను నిమిషాలు screen no, deep breathing, water తీసుకోవడం, లైట్ వెలుగుని చూడడం, గ్రాటిట్యూడ్ కలిగి ఉండడం. ఈ ఫైవ్ చేంజెస్ మీ యాంగ్జైటీని ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తాయి. ఫోన్ని ఇగ్నోర్ చేస్తే యాంగ్జైటీ కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుందండి. మీరు పూర్తిగా యాంగ్జైటీని తగ్గించుకోవాలనుకున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో డిఎం అని టైప్ చేయండి. నేను త్వరలో నైంటీ మినిట్స్ వెబినార్కి ఫ్రీ యాక్సెస్ పొందండి.